హలో అందరికీ, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో ఒక మ్యారేజ్కి చేసిన డిజైన్స్ చూద్దాము. ఇప్పుడు చూస్తున్న డిజైన్ వచ్చేసి పింక్ కలర్, వీడియోలో మనకి వైన్ కలర్ కనిపిస్తుంది. శారీలో వచ్చేసి ఇలా green, silver and copper combination వచ్చేసింది. శారీ కలర్ కాంబినేషన్ బాగుంది కాబట్టి ఎలాంటి డిజైన్ వేసినా కూడా బాగా సెట్ అయిపోతుంది. ఇది వచ్చేసి బ్రైడ్ మదర్కి చేసిన డిజైన్. డిజైన్ వాళ్ళే సెలెక్ట్ చేసుకున్నారు. నేను ఇలా కలర్ కాంబినేషన్ ఇచ్చాను అనమాట. హ్యాండ్కి వచ్చేసిన లైన్స్లో నేను సిల్వర్ స్టోన్స్ స్టిక్ చేశాను. సో ఫైనల్ అవుట్పుట్ వచ్చేసి ఇలా ఉంది. ఇక్కడ పిక్లో చూస్తే మీకు మంచి పింక్ కలర్లో కనిపిస్తుంది. యాక్చువల్ కలర్ ఇది. నెక్స్ట్ వచ్చే డిజైన్ బ్రైడ్ కోసం చేసిన డిజైన్ ఇది. తను అనుకున్న కాన్సెప్ట్ ఏంటంటే ఇక్కడ కొంచెం బార్డర్ ఇచ్చేసి ఈ విధంగా వి షేప్ ఉంది కదా హ్యాండ్కి, అలా డిజైన్ చేయమన్నారు. బట్ దీనికి ఏంటంటే డిజైన్కి అనేది ఆప్లిక్ స్టిచ్ లేదన్నమాట.
ఈ
సో నేను అలా చేయలేకపోయాను డిజైన్. అండ్ ఆల్సో అంత చిన్నగా మనం ఇక్కడ అనేది క్లాత్ అనేది అడ్జస్ట్ చేయలేము.
అండ్ సో ఆ విధంగా
ఈ డిజైన్ కావాలనుకున్నప్పుడు మనం కస్టమైజ్ చేయించుకోవాలి డిజైన్.
ఇది
హ్యాండ్ వర్క్తో చేసేదైతే మనం ఎలాగైనా అడ్జస్ట్ చేసుకోవచ్చు.
సో
మిషన్ మీద కాబట్టి కుదరలేదు. ఫైనల్ అవుట్లుక్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి సింపుల్ శారీ. సో వర్క్ కూడా సింపుల్గా చేయించుకున్నారు. శారీలో వచ్చిన క్లాత్కి ఈ విధంగా ఓన్లీ బ్యాక్ నెక్ డిజైన్ చేయించుకొని బార్డర్ని ఇలా హ్యాండ్స్ లాగా పెట్టించేసారు. శారీలో ఉన్న బ్లౌజ్ పీస్కి వర్క్ చేయొచ్చా అని చాలా మంది అడుగుతున్నారు. నేను అది నెక్స్ట్ ఇంకో వీడియోలో చూపిస్తాను, శారీలో ఉన్న క్లాత్కి వర్క్ చేస్తే ఏ విధంగా ఉంటుంది అనేది. ఈ డిజైన్ వచ్చేసి చాలా వర్క్ చేశాను.
చాలా
అలా కూడా డిజైన్ వీడియో ఉంది, అందుకే ఇక్కడ నేను వీడియో పెట్టట్లేదు, జస్ట్ అలా ఊరికే చూపిస్తున్నాను. ఏం చేస్తున్నానంటే బ్లౌజ్ వచ్చేసి సిల్వర్ ఎక్కువ వచ్చిందని నేను కుచ్చులు కూడా సిల్వర్ బీడ్స్ యూజ్ చేశాను. ఇంకో టూ డిజైన్స్లో ఒకటి నెట్ డిజైన్ ఆల్రెడీ ఛానల్లో పోస్ట్ చేశాను. లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
Thanks.
Watching.